సముద్రం బాగుంది కాబట్టి పెద్ద సముద్రం, సముద్రం బాగుంది.
ఈరోజు కురిసినటువంటి భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలైనటువంటి ఆ, రాజీవ్ గృహకల్ప, ఎస్సీ ఎస్టీ హాస్టల్, జంగిడిపురము, వెంగళరావు కాలనీ ఈ విపరీతమైనటువంటి వరద నీరు రావడంతో ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రాంతాలన్నీ కూడా ఆ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్గా నేను పర్య అక్కడ ప్ర- పర్యటించి ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. మరీ లోతట్టు ప్రాంతమైన రాజీవ్ గృహకల్ప మొదటి అంతస్తులోకి వరద నీళ్లు మర్రికుంట చెరువు నుండి విపరీతంగా రావడంతో ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతూనే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మీ పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు రోజు మొత్తం కూడా వర్షం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ, వనపర్తి పట్టణంలో లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండాలని పిలుపునిస్తా ఉన్నా.